Welcome to Square Talks. నేను చందన. ఈరోజు మనం ఒక ముఖ్యమైన ట్రెండ్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఇదేంటంటే గ్లూకోజ్ గాడెసెస్. రీసెంట్‌గా మన ఇండియాలో ఎక్కువ మంది అమ్మాయిలు, that too 17-28 age గ్యాప్‌లో ఉన్న అమ్మాయిలు ఈ ట్రెండ్‌ని ఎక్కువ ఫాలో అవుతున్నారనమాట. ఇది ఏంటంటే ఇది ఒక ఫ్రెంచ్‌లో స్టార్ట్ అయిన ట్రెండ్. ఇది Jessie Inchauspé అనే ఫ్రెంచ్ ఆథర్ ఈ ట్రెండ్‌ని స్టార్ట్ చేశారు. ఇందులో ఏంటంటే మనం ఒక 4 వీక్స్ డైట్ ప్లాన్ ఉంటుంది. ఇది ఫాలో అయ్యే వాళ్ళకి 4 వీక్స్ డైట్ ప్లాన్ ఉంటుంది. ఇందులో కొన్ని సెట్ ఆఫ్ రూల్స్ ఉంటాయన్నమాట. అవేంటంటే ఫస్ట్ ఈ ట్రెండ్ ఫాలో అయ్యేవాళ్ళు ఏదైనా ఫుడ్ కన్జ్యూమ్ చేసేటప్పుడు ఫస్ట్ ఫైబర్ ఇంటేక్ తీసుకోవాలి, తర్వాత ప్రోటీన్ తీసుకోవాలి, తర్వాత ఫ్యాట్స్ తీసుకొని లాస్ట్లో కార్బ్స్ తీసుకోవాలి. ఇది ఈ ట్రెండ్లో పార్ట్ అన్నమాట. అండ్ దీంతో పాటు వీళ్ళు ఏంటంటే ఫుడ్ తీసుకున్న వెంటనే ఒక 10 మినిట్స్ వాకింగ్ చేయడం, లేదా ఫుడ్ అనేది సర్టెన్ టైంలోనే మాత్రమే తీసుకోవడం, ఇలాంటివి ఈ ట్రెండ్లో మనం చూస్తూ ఉంటాం. అసలు ఈ ట్రెండ్ ఇండియాలో ఎందుకు ఇప్పుడు ఫాలో అవుతున్నారు అని మనం తీసుకుంటే, రీసెంట్గా జరిగిన ఒక సర్వే ప్రకారం ఇండియా అనేది డయాబెటిక్ క్యాపిటల్ ఆఫ్ the వరల్డ్గా పేరు వచ్చింది. అంటే ఏంటంటే ప్రతి 10 మందిలో ఒకళ్ళు డయాబెటిక్తో సఫర్ అవుతున్నారు. ఎస్పెషల్లీ పిల్లల్లో కూడా ఇది ఎక్కువగా ఉంది అని రీసెంట్ ట్రెండ్స్ అనేవి చెప్తున్నాయన్నమాట. ఇలా ఉండడం వల్ల ఏంటంటే అందరూ భయపడుతున్నారు. ఒక హెల్త్ యాంగ్జైటీ అనేది సహజంగా మన సిటిజన్స్లో పెరిగిపోయింది, ఎస్పెషల్లీ అర్బన్ ఏరియాస్లో ఉంటున్న వాళ్ళల్లో. నాకు కూడా ఈ డయాబెటిక్ ఉందేమో, ఇంకా బయటపడలేదేమో, ఈ భయంతో ఏం చేస్తున్నారంటే వాళ్ళందరూ సీజీఎమ్స్ అనే ఒక డివైస్ని కొనుక్కొని, అంటే ఇవేం చేస్తాయంటే ఒక వ్యక్తి తన బాడీకి దీన్ని అటాచ్ చేసుకుంటారనమాట. ఇవి Continuous Glucose Monitoring డివైజెస్. ఇవి మన బాడీలో ఉన్న గ్లూకోజ్ లెవెల్ని మానిటర్ చేస్తాయి. ఈ మానిటర్ చేసే క్రమంలో ఏంటంటే మన బాడీలో ఉన్న గ్లూకోజ్ ఎంత ఉంది అనేది ఈ డివైస్లో డిస్ప్లే అవుతుంది. ఇది చూపించిన రీడింగ్ ప్రకారం ఒకవేళ గ్లూకోజ్ లెవెల్ తగ్గితే వీళ్ళు ఫుడ్ కన్జ్యూమ్ చేస్తారు. వినటానికి ఇది బాగానే ఉన్నా కూడా ఇది డయాబెటిక్ ఉన్నవాళ్ళు లేదా సఫర్ అవుతున్న వాళ్ళు ఇది వాడినప్పుడు దానివల్ల అవుట్కమ్ బాగుంటుంది. కానీ డయాబెటిక్ లేకుండా నాకేదో ప్రాబ్లం ఉందేమో అనే భయంతో లేదా హెల్త్ యాంగ్జైటీతో వాడినప్పుడు ఏంటంటే వీళ్ళు అవసరం లేకుండా దీన్ని వాడుతున్నారు కాబట్టి over intake or less intake of food అనేది ఉంటుందన్నమాట వాళ్ళల్లో. ఇలా ఉండడం వల్ల వితిన్ షార్ట్ పీరియడ్లో వీళ్ళ హెల్త్ అనేది ర్యాపిడ్గా పాడైపోతూ ఉంది. సో ఇలాంటి వాటి వల్ల ఏంటంటే అనవసరంగా వీళ్ళు సఫర్ అవుతున్నారు. అండ్ ఈ సీజీఎమ్స్ అనేవి సహజంగా టైప్ 1 అండ్ టైప్ 2 డయాబెటిక్ ఉన్న వాళ్ళ కోసం డిజైన్ చేయబడ్డాయి.
ఎందుకంటే వీళ్ళకి ఆల్రెడీ డయాబెటిక్ ఉంది కాబట్టి వీళ్ళ బాడీలో షుగర్ లెవెల్ అనేది ఎప్పుడు ఫ్లక్చుయేట్ అవుతూ ఉంటుంది. దాన్ని బట్టి ఈ CGM రీడింగ్ ప్రకారం వాళ్ళు ఫుడ్ తీసుకుంటే వాళ్ళు డిజీనెస్ ఫీల్ అవ్వకుండా వాళ్ళని వాళ్ళు కాపాడుకోగలుగుతారనే ఉద్దేశంతో ఈ డివైజెస్ని స్టార్ట్ చేశారు. వాళ్ళు యూజ్ చేయాల్సినవి వీళ్ళు యూజ్ చేయడం వల్ల ఏంటంటే ప్రధానంగా వీళ్ళకి ఫుడ్ ఇంటేక్ అబ్నార్మల్ అవుతుంది. అండ్ సెకండరీ ఏంటంటే వీళ్ళకు ఒక అబ్సెషన్గా మారుతుంది ఈ చెక్ చేసుకోవడం అనేది. ప్రతి దానికి కూడా వీళ్ళు చెక్ చేసుకుంటూ ఉంటారు. నేను ఇప్పుడు ఫుడ్ తినాలా లేదా, ఇప్పుడు నాకు వాటర్ తాగాలా లేదా, ఇలా చెక్ చేసుకోవడం వల్ల ఏంటంటే ఫస్ట్ వాళ్ళు యాంగ్జైటీకి గురవుతారు. ఇలా సహజంగా ఏంటంటే ఈ గ్లూకోజ్ గర్ల్స్ ట్రెండ్ ఫాలో అయ్యే వాళ్ళు 4 వీక్స్ టైం పీరియడ్ ఉంటుందన్నమాట. ఈ టైం పీరియడ్లో వాళ్ళు ఈ సర్టెన్ గ్లూకోజ్ గర్ల్స్ ట్రెండ్లో ఉన్న రూల్స్ అన్నీ ఫాలో అవ్వాలి. ఇలా అయ్యే క్రమంలో ఏంటంటే 4 వీక్స్ వీళ్ళు ఫుడ్ అనేది ఈ CGMలో చూయించిన రీడింగ్ ప్రకారం వీళ్ళు ఫుడ్ కన్జ్యూమ్ చేశారు కాబట్టి బాడీ ఏంటంటే సడన్గా ఈ చేంజ్ని యాక్సెప్ట్ చేయలేక ఎక్కువ ఫుడ్ని డిమాండ్ చేస్తుందన్నమాట. వీళ్ళు ఎప్పుడు తింటారో అర్థం కాలేదు కాబట్టి బాడీ ఏంటి వీళ్ళు ఎప్పుడు తింటారో తినరో తెలీదు, నేను ఎక్కువ స్టోర్ చేసుకొని పెట్టుకోవాలి, లేదంటే నేను కళ్ళు తిరిగి కింద పడిపోతాను అనే భయం ఉంటుంది కాబట్టి ఎక్కువ ఫుడ్ని డిమాండ్ చేస్తుంది. ఈ క్రమంలో ఏంటంటే ఎక్కువ కన్జ్యూమ్ చేయటం వల్ల వీళ్ళు ఇంకా వెయిట్ గెయిన్ అవుతారు. ఓవర్గా వెయిట్ గెయిన్ అవ్వడం, ఎక్కువ గ్లూకోజ్ లెవెల్స్ చూపించడం, ఇట్లా అవ్వడం వల్ల ఏంటంటే వీళ్ళకి బయలాజికల్ ప్రాబ్లమ్స్తో పాటు మానసికంగా కూడా ఎక్కువ ప్రాబ్లమ్స్ పెరుగుతూ ఉన్నాయి. రీసెంట్గా ఈ ట్రెండ్ని ఫాలో అయ్యే వాళ్ళు ఎస్పెషల్లీ అర్బన్ అండ్ మెట్రోపాలిటన్ సిటీస్లో బాగా పెరిగిపోవటం వల్ల ఏంటంటే ఇక్కడ ఎక్కువ మంది ఫ్రీక్వెంట్గా సిక్ అవ్వడం, ఫ్రీక్వెంట్గా హాస్పిటలైజ్ అవ్వడం, ఎవరికి అర్థం కావట్లేదు వీళ్ళు ఎందుకు సడన్గా మొన్నటిదాకా బాగానే ఉన్నారు కదా, ఎందుకు వీళ్ళు సిక్ అవుతున్నారు అనేది అర్థం చేసుకున్నప్పుడు అప్పుడు వాళ్ళకి అర్థమైంది ఏంటంటే వీళ్ళు ఇలా ఒక ట్రెండ్ని ఫాలో అవుతున్నారు. ఈ ట్రెండ్ ఫాలో అవుతూ వీళ్ళు అబ్సెషన్కి గురవ్వడం వల్ల ఎలా పడితే అలా ఫుడ్ని కన్జ్యూమ్ చేస్తూ వీళ్ళు సఫర్ అవుతున్నారు అని. మనం ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఎవరైనా ఒక ఇండివిజువల్ బాడీకి సర్టెన్ నీడ్స్ ఉంటాయన్నమాట. తనకి ఆకలేసినప్పుడు బాడీ ఏదో ఒక విధంగా కమ్యూనికేట్ చేస్తుంది. మనకి కొంత స్టమక్ పెయిన్ అనిపించడం, తినాలనిపించడం, అలా మనకి కమ్యూనికేట్ చేస్తుంది. అలా మనం బాడీని ఫాలో అవ్వకుండా మనం CGM లెవెల్ని బట్టి ఫుడ్ కన్జ్యూమ్ చేస్తున్నప్పుడు మనకేంటంటే బాడీకి ఈ సడన్ చేంజ్ ఎందుకు అవుతుంది ఏంటి అనేది అర్థం కాదనమాట. అర్థం కాక బాడీ ఒక కన్ఫ్యూజ్డ్ స్టేట్లోకి వెళ్ళిపోతుంది. ఇలా ఫ్రీక్వెంట్గా కన్ఫ్యూజ్డ్ స్టేట్లోకి వెళ్ళడం వల్ల ఏంటంటే బాడీలో అనవసరంగా నెగిటివ్ హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. ఈ హార్మోన్స్ వల్ల ఏంటంటే ఏదైతే మన ఉద్దేశం హెల్తీగా ఉందామనే ఉద్దేశంతో ఇది స్టార్ట్ చేసామో ఆ ఉద్దేశమే లేకుండా పోతుందన్నమాట. అండ్ ఎవరైతే ఈ ట్రెండ్‌ని ఫాలో అవుతున్నారో వాళ్ళు సైకలాజికల్‌గా ఎక్కువ డిప్రెషన్‌లోకి కూడా వెళ్తున్నారు. ఎందుకంటే ఇది ట్రెండ్‌ని స్టార్ట్ చేయకముందు వాళ్ళు కొంత ఆరోగ్యంగా ఉంటున్నారు. ఎప్పుడైతే ఇలా అబ్నార్మల్‌గా స్పైక్స్ చూసుకొని వీళ్ళు ఫుడ్ కన్జ్యూమ్ చేస్తున్నారో బాగా వెయిట్ గెయిన్ అయిపోవటం, లేదంటే సడెన్‌గా ఏమీ ఫుడ్ తినకుండా కళ్ళు తిరిగి పడిపోవటం, ఇలా జరుగుతూ ఉండడం వల్ల ఏంటంటే వీళ్ళకి డిప్రెస్డ్ ఫీలింగ్ అనేది పెరుగుతూ ఉందనమాట. అండ్ మనం లాస్ట్ టైం ఒక వీడియోలో మనం ఆల్రెడీ చెప్పుకున్నాము. Binge Eating అనే దాని గురించి మనం మాట్లాడుకున్నప్పుడు, ఫుడ్ డిజార్డర్స్‌లో Binge Eating గురించి మాట్లాడుకున్నప్పుడు ఇట్లా అబ్నార్మల్‌గా ఫుడ్ తీసుకోవడం వల్ల ఏంటంటే వీళ్ళకి సైకలాజికల్‌గా వాళ్ళ బాడీ పట్ల, వాళ్ళ అపియరెన్స్ పట్ల ఒక ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ పెరిగిపోయి వాళ్ళు బయటికి రావడానికి, డైలీ లైఫ్‌ని వాళ్ళు లీడ్ చేయడానికి కూడా వాళ్ళు సఫర్ అవుతూ ఉంటారనమాట. ఇలా సఫర్ అవుతూ ఉండడం వల్ల ఏంటంటే వాళ్ళ ఎంటైర్ లైఫ్ సైకిల్ అనేది డిస్టర్బ్ అయిపోతూ ఉంటుంది. సో మన పిల్లలు ఎప్పుడైనా ఒక ట్రెండ్‌ని ఫాలో అవుతున్నారు లేదా ఫాలో అవ్వాలి అని ఉద్దేశంతో ఉన్నారు అని మనం ఐడెంటిఫై చేసినప్పుడు దాని కాన్సిక్వెన్సెస్ ఎలా ఉన్నాయి, ఏంటి అనేది మనం వాళ్ళకి అర్థమయ్యేలా కమ్యూనికేట్ చేసినట్లయితే వాళ్ళు ఇలాంటి ట్రెండ్స్ ఫాలో అవ్వకుండా వాళ్ళ హెల్త్‌ని వాళ్ళు కాపాడుకోగలుగుతారనమాట. నెగెటివ్ ఎమోషన్ అనేది ఎప్పుడైతే వీళ్ళకి ఫ్రీక్వెంట్‌గా వస్తూ ఉంటుందో అప్పుడు ఏంటంటే ఇలా హెల్త్ సహజంగా ఇది ట్రెండ్ ఫాలో అయ్యే వాళ్ళు after a certain period of time వీళ్ళ హెల్త్‌లో డ్రాస్టిక్‌గా చేంజ్ వచ్చి ఇంకా హెల్త్ పాడవుతుంది అని ఐడెంటిఫై చేసినప్పుడు వీళ్ళు ఇంకా ఇది ఎక్కువ ఫాలో అవ్వాలని ట్రై చేస్తూ ఉంటారనమాట. ఈ క్రమంలో ఏంటంటే వీళ్ళ బాడీలో ఎక్కువ నెగెటివ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. నెగెటివ్ హార్మోన్స్ రిలీజ్ అయినప్పుడు వీళ్ళు ఆల్రెడీ ఈ సీజిఎమ్స్ పెట్టుకొని ఉన్నారు కాబట్టి సీజిఎమ్స్‌లో ఏంటంటే గ్లూకోజ్ డిమాండ్ ఎక్కువ ఉంది అని చూపిస్తుంది. ఎందుకంటే ఒక వ్యక్తి నెగెటివ్‌గా సఫర్ అవుతున్నప్పుడు అతను ఫ్లైట్ ఆర్ ఫ్లైట్ మోడ్‌లోకి వెళ్ళిపోతుందన్నమాట బాడీ. అలాంటప్పుడు ఏంటంటే బాడీకి పరిగెత్తడానికి లేదా ఫైట్ చేయడానికి శక్తి కావాలి. ఈ డిమాండ్‌లో ఏంటంటే వాళ్ళు ఇంకా గ్లూకోజ్ కావాలి అని బాడీ చూపిస్తుంది. అప్పుడు వీళ్ళు ఇది అర్థం చేసుకోకుండా ఏం చేస్తారంటే నాకు ఆకలేస్తుందేమో, నా బాడీకి మామూలుగా ఫుడ్ కావాలేమో అని చెప్పి వీళ్ళు ఇంకా ఫుడ్ కన్జ్యూమ్ చేస్తారనమాట. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంటి, వీళ్ళకి నెగెటివ్ హార్మోన్ రావడం వల్ల ఇలా ఫుడ్ డిమాండ్ చేస్తుంది. అదే ఇక్కడ వీళ్ళు అర్థం చేసుకోకపోవడం వల్ల ఏంటంటే వీళ్ళు అవసరం లేకపోయినా సహజంగా ఏ వ్యక్తికైనా కూడా కొంత నెగెటివ్ ఎమోషన్స్, కొంత స్పైక్స్ అనేవి సహజంగా వస్తూ ఉంటాయి. ఈ ఫ్యాక్టర్‌ని వీళ్ళు కన్సిడర్ చేయకపోవడం వల్ల ఏంటంటే ఎక్సెసివ్ ఫుడ్ ఇంటేక్ ఉంటుంది. అండ్ దీనివల్ల వాళ్ళు ఎక్కువగా సఫర్ అవుతున్నారు. సో సైకలాజికల్ ఇష్యూస్ వల్ల ఫుడ్ బాడీ డిమాండ్ చేస్తుందా లేకపోతే మనకి ఆకలి వల్ల ఉందా అనేది ఫస్ట్ మనం అర్థం చేసుకోవాలి. అండ్ ప్రతి వ్యక్తి కూడా మన బాడీ డిమాండ్‌ని బట్టి ఫుడ్ కన్జ్యూమ్ చేయాలి తప్ప CGM రీడింగ్ ప్రకారం మనం ఒక హెల్తీ పర్సన్ ఫుడ్ కన్జ్యూమ్ చేసినప్పుడు ఏంటంటే ఎక్కువ లాభాల కంటే నష్టాలు ఎక్కువ జరిగే అవకాశం ఉంది. Thank you for watching.